మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
తిరుపతి జిల్లా నాయుడుపేట ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా నాయుడుపేట పట్టణ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ కటకం దీపిక మాట్లాడుతూ అంబేద్కర్ భవనం ఉండి కూడా ఎవరూ పట్టించుకోకపోవడంతో ఎమ్మెల్యే సంజీవయ్యకు అంబేద్కర్ భవనం విషయం తెలపడంతో ఆయన వెంటనే స్పందించి 40 లక్షల రూపాయల నిధులను ఇప్పించడం జరిగిందని తెలిపారు. నూతన హంగులతో సరికొత్తగా అంబేద్కర్ భవనాన్ని తీర్చిదిద్దామన్నారు. కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ నాయుడుపేట చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు, వివిధ కార్యక్రమాలకు ఉపయోగించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట మండల అధ్యక్షురాలు ధనలక్ష్మి, పట్టణ JCS convener Chadalavada Kumar, trade union జిల్లా కార్యదర్శి పొట్లపూడి రాజేష్, నాయుడుపేట పట్టణ వైసీపీ యువజన అధ్యక్షుడు పాలేటి నాగార్జున, స్థానిక కౌన్సిలర్లు దారా రవి, చేదేటి వెంకటేశ్వర్లు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అణగారిన వర్గాలు ఏ విధంగా పైకి తీసుకురావాలో వాళ్ళ స్ఫూర్తితో మన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అంబేద్కర్ ఆశయాల ప్రకారం, వారి ఆశయం ప్రకారం విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ విద్యను పెట్టి పేదవాడికి విద్యను ఇవ్వాలి. విద్యనిస్తే మరి పేదవాడు వాళ్ళ యొక్క జీవితంలో ఈ సమాజంలో ఉన్నటువంటి సమాజం స్థితిగతుల్లో అన్నింటిలో కూడా మార్పు వస్తుందని ఏదైతే ఆశపడ్డారో దాన్ని ఈరోజు సాకారం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి నాయుడుపేట సంబంధించి అంబేద్కర్ భవన్ శిథిలావస్థలో ఉంటే మరి ఇది ఒక ఆశయంగా కట్టింది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేదవాళ్ళందరూ కూడా ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకోవడానికి కావచ్చు, చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి కావచ్చు, అనువుగా ఉండాలని మరి ఆ రోజు ఈ భవన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ భవనం మరి మెయింటెనెన్స్ లేక ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే మరి రామకృష్ణ టీచర్ రామకృష్ణ కావచ్చు, మరి వెంకటేశ్వర కావచ్చు, రాహుల్ కావచ్చు, అందరూ చాలా మంది వచ్చి ఈ భవన్ని కొద్దిగా రిపేర్ చేస్తే బాగుండు, ఈ ఫ్యాన్లు ఇవన్నీ చేద్దామని. అయితే దీన్ని పేదవాడికి పెళ్లి చేసుకోవడానికి, గౌరవం చేసుకోవడానికి, మరి అన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక మంచి కళ్యాణ మండపంలా కూడా వచ్చే విధంగా చేద్దామని ఆలోచన చేయడం, మరి చైర్పర్సన్ గారు దీపిక గారు కూడా సహకరించడం, ఆమె సహకారంతో మెయిన్గా మున్సిపల్ చైర్పర్సన్ దీపిక గారి సహకారంతో ఆమె మున్సిపల్ నిధుల నుంచి కూడా కొంత ఈ భవనానికి వెచ్చించడం కాబట్టి దీన్ని ఇంత సుందరంగా తీర్చిదిద్దుకోగలం. మరి దాతలు కూడా కొంత ఇవ్వడం జరిగింది. అన్ని కలిపి ఇప్పుడు వరకు తీసుకొచ్చాం. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. పైన కూడా డైనింగ్ చేసుకోవడానికి ఒక షెడ్ వేయాలనుకున్నాం, అది కూడా అసంపూర్తిగా ఉంది. దాన్ని కూడా కాబట్టి దీన్ని తొందరగా ఏదైతే ముందు కింద ఉందో దాన్ని కూడా మరి ఓపెన్ చేసుకున్నాం. పైన ఎన్నికలు అయిన తర్వాత పైన కూడా డైనింగ్ ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు ఇందాకే పెద్దలు వెంకటేశ్వర గారు చెప్పారు, ఇక్కడ ఏదైనా క్లాస్ చెప్పుకోవడానికి, పేదవాడికి ట్రైనింగ్ చెప్పుకోవడానికి ఇస్తే బాగుంటుందని ఆలోచన చెప్పారు. దాన్ని కూడా ఆలోచన ఉంది. ఆల్రెడీ వేరే ఇండస్ట్రీస్తో మాట్లాడాం. ఇక్కడ మరి ఏసీ పెట్టడం కానీ, ఏసీలు పెట్టడం కానీ, మరి ఈ స్మార్ట్ క్లాస్ రూమ్ లాగా ఇక్కడ స్మార్ట్ బోర్డ్ పెట్టి, ఇక్కడ అన్ని సౌండ్ సిస్టమ్ అంతా కూడా పెట్టి, పేదవాడికి ఎవరైనా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు 10th class పిల్లలు కావచ్చు, ఇంటర్ క్లాస్ పిల్లలు కావచ్చు, మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, ఇంగ్లీష్ కానీ వీకెండ్స్లో ఇక్కడ వచ్చి చెప్తానంటే ఆ ఏర్పాట్లను కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే మధ్యాహ్నం అవసరం కాబట్టి దానికి రెండు మల్టీపర్పస్ ఉపయోగపరంగా దీన్ని చేయాలనే ఒక ఆలోచన ఉంది. ఖచ్చితంగా మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు. మరి నన్ను కూడా మరి ఆ ఎమ్మెల్యేగా గెలిపించాలని నన్ను కూడా వేడుకుంటా ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ భవన్ని అన్ని హంగులతో ఇంకా అప్గ్రేడ్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికలు ఈ రోజు నుంచి మొదలవబోతున్నాయి కాబట్టి, నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి, పనులు ఉన్నాయి కాబట్టి అందరితో మాట్లాడించడం ఇంకా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మరి అందరూ రావచ్చు. మరి ఈ భవన్కి సహకారం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హేమంత్ కావచ్చు, రాహుల్ కావచ్చు, వారందరూ కూడా ఇక్కడ పనిచేసి, కిషోర్ కావచ్చు, కుమార్ గారు కావచ్చు, అందరూ కూడా పనిచేశారు, ఇక్కడ సహకారం అందించారు. పేరు పేరున ఎవరి పేరు చెప్పినా ఏమనుకోవద్దు, అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. మీ సహకారం ఎప్పుడు కూడా ఉండాలని మరి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.